N T R జిల్లా కొండపల్లిలో వర్షంలోనే పర్యటించారు స్థానిక ఎమ్మెల్యే. వర్షపు నీటిలో దిగిన పరిస్థితిని సమీక్షించారు. విద్యుత్ శాఖ అధికారులను అప్రమత్తం చేశారు. కార్యకర్తలు సహాయక చర్యల్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. నిదానం, ఎందుకు దీనికి కావాల్సిన మీ నీళ్ళలో గారు చెప్పాలి. ఇప్పుడే పీడీ గారికి కూడా చెప్తా అన్నారు కలెక్టర్ గారు. చేపించేయండి, క్లియర్ చేయించండి. ఇప్పుడు వరద వెళ్తే ముఖ్యం, హైవే అంత ముందు తెలిసిపోయింది. ఇంట్లో భోజనాలు ఏర్పాటు లేని వాళ్ళకి భోజనాలు కూడా పంపిస్తాం మేమే. కొద్ది జాగ్రత్త, హైవే అంతా మునిగిపోయింది ఉండండి. వరదకి పెరగదులేదు, లాగుద్ది. కాకపోతే వర్షం పడతానే ఉంటుంది. సాయంత్రం దాకా భారీ వర్షం ఉంది. అంటే గట్టి గోపాలం కూడా నేను ఆర్గనైజ్ చేస్తాను. నాలుగు కోట్లు లోపల కూడా వెళ్ళి ఇంటి లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. నిదానం, ఎందుకు దీనికి కావాల్సిన మీ నీళ్ళలో గారు చెప్పాలి. ఇప్పుడే పీడీ గారికి కూడా చెప్తా అన్నారు కలెక్టర్ గారు.